అదేంటో ఆ జిల్లాకు పోస్టింగ్ అంటే ఓ my God మాకొద్దు అంటున్నారట ఐపీఎస్లు. ఎనిమిది నెలల్లోనే ఐదుగురు ఎస్పీలు మారారంటే అక్కడ పరిస్థితి ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకేనేమో అక్కడికి బదిలీ అంటే చాలు బాబ్ బాబ్ వీలుంటే మార్చండి అంటూ వేడుకుంటున్నారట. ఫ్యాక్షన్ ను కామ్ గా పడకేసిన కాకీలు ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మొత్తం జిల్లా కాకపోయినా ఒక్క ప్లేస్ మాత్రం వాళ్లకు చెమటలు పట్టిస్తుందట. ఇంతకీ ఏంటా ప్లేస్, దానికి పోలీసులు కనిపెడుతున్న విరుగుడేంటి?
పోలీసులకు తాడిపత్రి టెన్షన్ పట్టుకుందా? జిల్లాకు రావాలంటేనే ఖాకీలు వణికిపోతున్నారా? వరుస అల్లర్లు పోలీసులకు సవాల్ విసురుతున్నాయా? పాత ప్లాన్నే పక్కాగా అమలు చేయబోతున్నారా? పోలీసు శాఖలోనే కాదు, అనంతపురం జిల్లా వ్యాప్తంగా సాధారణ జనంలోనూ ఇలాంటి చర్చే జరుగుతోందిప్పుడు. ఒకప్పుడు హేమ హేమీలైన ఐపీఎస్లు జిల్లాలో పనిచేసిన చరిత్ర ఉంది. కానీ ఇప్పుడు అనంతపురం అంటేనే అమ్మో అంటున్నారు. ప్రతి రెండు నెలలకు ఒక ఎస్పీ మారుతున్నారంటేనే ఈ జిల్లాలో పరిస్థితిని ఊహించవచ్చు. జిల్లాలో ఫ్యాక్షన్ను కూకటి వేళ్లతో పెకిలించిన ఐపీఎస్లు జిల్లాకు రావాలంటే హడలెత్తుతున్నారు. ఇక్కడికి బదిలీ చేసినా ఏవో కారణాలు చెబుతూ రెండు మూడు నెలలకే మాకొద్దు అంటూ ఉన్నతాధికారులకు మరో బదిలీ కోసం వేడుకుంటున్నారట. ప్రధానంగా జిల్లా ఎస్పీకి తాడిపత్రే తలనొప్పిగా మారిందట. Anjana Sinha, R S Praveen Kumar, Stephen Ravindra, ప్రస్తుత ఏపీ డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు ఇలాంటి ఎంతో మంది ఐపీఎస్లు ఉమ్మడి అనంతపురం జిల్లాకు ఎస్పీగా పనిచేశారు. ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతాలను కనుసైగతో తమ అధీనంలోకి తెచ్చుకున్న ఐపీఎస్లు ఇప్పుడు చేతులెత్తేస్తున్నారు. జిల్లా పునర్విభజన తర్వాత అనంతపురం జిల్లా ప్రస్తుతం ఎనిమిది నియోజకవర్గాలకే పరిమితమైంది. వీటిలో ఏడు నియోజకవర్గాలతో పెద్దగా ఇబ్బందులు లేకపోయినా ఒక్క తాడిపత్రి మాత్రం పోలీసులతో తకదిమితోమన్నట్టుగా ఆడిస్తోంది. ఈ ఒక్క నియోజకవర్గం కారణంగా గడిచిన ఎనిమిది నెలల్లో జిల్లాకు ఐదుగురు ఎస్పీలు మారారు. కారణాలు ఏమైనా కావచ్చు, ఇంత తక్కువ వ్యవధిలో ఐదుగురు ఎస్పీలు మారడం మాత్రం ఆందోళన కలిగించే అంశం. కొత్తగా వచ్చిన ఎస్పీ జిల్లా పరిధిలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, డీఎస్పీలు ఎందరు, సీఐలు ఎందరు ఇలా అవగాహన చేసుకునేలోపు బదిలీ అవుతున్నారు. కొందరిని ప్రభుత్వ పెద్దలు బదిలీ చేస్తే మరికొందరు సొంతంగా బదిలీ కోరుకుంటున్నారు. ముఖ్యంగా జిల్లాకు కొత్తగా వచ్చే ఎస్పీలకు తాడిపత్రి ఓ సవాల్గా మారింది. ఎన్నికల నోటిఫికేషన్ రాగానే ఎస్పీగా ఉన్న అన్బురాజన్పై బదిలీ వేటు పడింది. ఆ తర్వాత బాధ్యతలు చేపట్టిన అమిత్ బర్దార్ పోలింగ్ రోజు, ఆ మరుసటి రోజు చెలరేగిన అల్లర్ల కారణంగా బదిలీ అవ్వాల్సొచ్చింది. ఆ తర్వాత వచ్చిన గౌతమి సాలి కౌంటింగ్ ప్రక్రియను సమర్థవంతంగానే హ్యాండిల్ చేసినా ఎందుకో మరి నెల రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయిపోయారు.
అధికారంలోకి వచ్చాక అన్ని జిల్లాలకు ఎస్పీలను మార్చిన ఎన్డీఏ కూటమి ఈ జిల్లాకు కేవీ మురళీకృష్ణను ఎస్పీగా పంపించింది. ఆయనకు బాధ్యతలు తీసుకున్న రోజే తాడిపత్రి సెగ తగిలింది. భారీ కాన్వాయ్తో తాడిపత్రి నుంచి అనంతపురం వన్ టౌన్ పీఎస్కు వచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. గత ప్రభుత్వంలో తనపై అక్రమ కేసులు పెట్టి వేధించిన వారిని విచారించాలంటూ ఎస్పీ మురళీకృష్ణకు వినతిపత్రమిచ్చారు. ఆ తర్వాత సరిగ్గా నెల రోజులకే మురళీకృష్ణ కూడా బదిలీ అయ్యారు. ఇటీవల కొత్త ఎస్పీగా పి జగదీష్ బాధ్యతలు తీసుకున్నారు. అలా ఆయన ఛార్జ్ తీసుకున్నారో లేదో ఆ మరుసటి రోజే తాడిపత్రిలో అల్లర్లు చెలరేగాయి. రెండు వర్గాలు సృష్టించిన విధ్వంసంతో అక్కడే మకాం వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా వరుసగా జిల్లాకు ఎస్పీలు మారడంతో తాడిపత్రి కామన్ పాయింట్గా కనిపిస్తోంది. ముఖ్యంగా తాడిపత్రిలో అల్లర్లు చెలరేగకుండా ఉండేందుకు ఏం చేయాలి అనే దానిపై జిల్లా ఎస్పీతో పాటు ఉన్నతాధికారులు కూడా చాలా సీరియస్గానే దృష్టి పెట్టారట. గతంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలుగా ధర్మవరం, తాడిపత్రి, పెనుకొండ నియోజకవర్గాలు ఉండేవి. ధర్మవరం సబ్ డివిజన్కు ఒక ఐపీఎస్ ఆఫీసర్ను ఏఎస్పీగా నియమించడంతో ధర్మవరం, పెనుగొండ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఆ తర్వాత డీఎస్పీ ర్యాంక్ అధికారులకు విధులు అప్పగించారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే జేసీ వర్గం ఊరుకోదనే విషయం తాజా ఘటనలతో స్పష్టమవుతోంది. తాడిపత్రిలో అల్లర్లు జరిగిన ప్రతిసారి జిల్లా ఎస్పీ స్వయంగా అక్కడికొచ్చి పోలీస్ స్టేషన్లో రెండు మూడు రోజులు మకాం వేసి పర్యవేక్షిస్తే తప్ప పరిస్థితి అదుపులోకి రావట్లేదు. మరి ఒక జిల్లా ఎస్పీ కేవలం తాడిపత్రి కోసం సమయాన్నంతా వెచ్చిస్తే మిగతా ప్రాంతాల సంగతేంటనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అందుకే గతంలో ధర్మవరం సబ్ డివిజన్ పరిధికి ఒక ఐపీఎస్ను ఏఎస్పీగా నియమించినట్లే తాడిపత్రికి కూడా ఒక అధికారిని నియమించాలనే ఆలోచనతో ఉన్నారట ఉన్నతాధికారులు. వాస్తవానికి ఎన్నికలకు ముందే అప్పటి ప్రభుత్వం ఆ ప్రయత్నం చేసినా కార్యరూపం దాల్చలేదు. దీంతో మరోసారి ఈ ప్రతిపాదన తెరమీదకు వచ్చింది. దీనికి ఉన్నతాధికారులు సానుకూలంగానే ఉన్నట్టు తెలుస్తోంది. మరి పోలీసులతో ఓ ఆటాడుకుంటున్న తాడిపత్రి పరిస్థితులను కొత్త ఎస్పీ ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి.